హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Raju. Welcome back to our channel. ఈరోజు నంద్యాల జిల్లా డోన్లో గురువారం ఎద్దుల సంతలో ఎద్దుల రేటు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అలాగే ఒక చిన్న విన్నపం ఏంటంటే, ఈ వీడియోని చివరిదాకా చూసి లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయవలసిందిగా మనం చేసుకుంటున్నా.
ఎవరిదైనా కానీ అడుగు. ఒకటి కాదు అనా చూడు, అర్థమానం లేదు
గెర్రె గెర్రెన్నా
మరి. చూడు, గెర్రెల్లో ఉంటే చూడు, పది మంది ఎవరిదైనా చూపించుకో.
పిల్లోడైనా ఒకటే, మనమైనా ఒకటే.
పేరుగా చూడు, పేరుకి లేదంటున్నావు చూడు. బావా పేరుకి లేదంటే ఎవరికైనా చూపించుకో.
ఐదు ఇంచులు ఉంది. లే ఈడున్నా కూడా ఎక్కల కింద ఉంది.
గెర్రెలో ఉన్నా కానీ తప్పే. ఇప్పుడు ఆడ ఉంది దానికి సంబంధం అది. అది ఆడ రాదబ్బా. ఇప్పుడు నాలుగేళ్ళు పెడితే ఇట్లా ఈ గెర్రెలో ఉండాలి, ఆడ రెక్కల మధ్యలో, ఈ రెక్కల మధ్యలో ఉండాల.
నేనా ఉండేది ఉంది. అదృష్టవంతుడు ఎవరో.
అందుకే పెద్ద మంచి ఆ దూడ ఆ గెర్ర ఉన్నందుకే ఇరవై తొమ్మిదికి వేసుకుంటున్నా.
ఏం చెప్పినావు? వాళ్ళు ఏమంటున్నారు?
వాళ్ళు మూడున్నర అంటున్నారు.
మీరా ఇరవై తొమ్మిదా?
ఏం ఎంత చెప్పినావన్నా?
ఇవే అరవై చెప్పిన చూడు.
ఏం మేత లేక ఇంటిపోయినా? ఏం తిండి మేత లేక
మేత ఎండలు ఈ వానలు పడక
ఎవరు మంది వారం వారం వస్తుంటావా?
కిలో
ఏ నువ్వు ఎంత చెప్పినావు?
ఇక లక్ష ఇరవై చెప్పిన.
లక్ష ఇరవై. ఎవరన్నా?
అందరితో ఎవరేలే.
అందరి రెండో ఉండేదంతా ఒకటే ఊరే అంటావా? ఫోన్ నెంబర్ చెప్తావా?
నెంబర్ వద్దులే, సదా ఇచ్చి పెడతారు అన్నీ నెంబర్ ఇచ్చుకోరా.
ఎన్నా ఎంత చెప్పినావునా?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. ఏం అడిగినా ఎవరన్నా?
అడగలేదు.
ఎవరన్నా? కల్చట్ల మాల వ్యాపారమా రైతా? ఏనా ఎంత చెప్పినావు? ఎంత చెప్పినావు?
డెబ్బై ఎనిమిది చెప్పిన.
డెబ్బై ఎనిమిది. ఎన్ని పనులు?
రెండు వాళ్ళు.
రెండు పనులా? ఏ ఒకటే పెట్టినావు? ఎవరన్నా?
ప్యాపిలి ప్యాపిలి.
ఫ్యాపిలా? మళ్ళీ వారం వారం వస్తుంటావా? ఏం సాకర్ ఎంత చెప్పినావో? తొంభై ఎనిమిది జత. ఎన్ని పనులు? ఆరు పనులు. ఎవరు? గలాంపల్లె. గట్టి చెప్పు పోయ్. ఒకటి ఇరవై ఐదు. ఎన్ని పనులు? ఆరు పనులు. ఎవర్రా? ఎంగళంపల్లె. ప్యాపిలి ఎంత ఇక ఎంత ప్యాపిలి అంత ఇడ లేదు. ఎంత చెప్పినావు?
డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఎనిమిది చెప్పినావా? అడగలే. పాల పళ్ళ?
ఎంత కడుతున్నారు అప్పుడే?
డెబ్బై రెండు డెబ్బై ఒకటి.
డెబ్బై రెండు డెబ్బై ఒకటి అమ్ముతున్నారులే. అడుగు డెబ్బై ఎనిమిది చెప్పినావు నువ్వు. సెలవులు కాబట్టి మీకు కానీ పట్టించారా వ్యాపారం? ఎంత చెప్పినారు ఇది? నలభై ఐదు. ఏ ఎన్ని పనులు? అన్నీ అన్నీ కడ వెళ్ళినాయి. ఏనా ఎవరు?
జగనంపల్లె.
ఎంత చెప్పినావునా?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై ఐదు. ఎంత కడుతున్నారు?
లక్ష పదహైదు వేల కడుగుతున్నా.
ఎన్ని ఎన్ని పనులన్నా?
అన్నేసి
అనేసి
కడ వెళ్ళినాయి.
పని
పని.
పన్నెండు.
తొంభై చెప్పినావా? ఏ అడుగుతున్నారా ఏమన్నా? కడ వెళ్ళినాయా పనులు? ఆరు పనులు. మళ్ళా వారం వారం వస్తుంటావులే. ఎంత చెప్పినావులే?
యా యాడికి?
ఏ చెప్పినావు? ఏ అన్ని సార్లు నువ్వు అంటావా?
Hi friend.
ఎన్ని పనులు?
ఆరు వందలు.
ఆరు పనుల కడ వెళ్ళినావా? కడ వెళ్ళినావా? ఆరేనా?
ఆరే.
ఆరేనా? రైట్. ఎంగళంపలేనా? ఇంక సెలవులా పడి ఇంత లక్షలు యాభై కూడా వ్యాపారం. పదరా పదరా తమ్మి సైడ్ దొరికి కొంచెం. ఎంత చెప్పినావన్నా? ఒకటి ఇరవై. ఎంత కడుతున్నారు? ఇంకా రాలేనా భారం? ఎన్ని పనులు? పాల పనులు కదా. పోతున్నా సేద్దానికి కృష్ణవా? యా వెంగళంపలేనా? ప్యాపిలి. ఏనా ఎంత చెప్పినావు? ఒకటి ఇరవై ఐదు. ఎన్ని పనులనా? పాల పనులు. పాల రెండు పనులు వెళ్ళినావా? యా ఎంగళంపలేనా? ప్యాపిలే.
ఫ్యామిలీ.
వారం వారం వస్తుంటావులే. ఏనా ఎంత చెప్పినావు? ఒకటి ఒకటి ఇరవై ఎనిమిది అడుగుతున్నారు ఏమన్నా? చూస్తున్నారా? ఎవరు? మళ్ళా వారం వారం వస్తుంటావా? వ్యాపారమే.
టెంపర్.
బాబాయ్ ఎంత చెప్పినావు? లక్ష ఇరవై. ఎంత కడుతున్నారు అప్పుడే? లక్ష కడుతున్నారా? ఎంతకి వెళ్ళాలనుకున్నావు? అడగాలంటావా? ఏ అన్ని పనులు వెళ్ళినావా? ఎన్ని పనులు? ఆహా, కడమలుపులా.
ఎవరు మంది?
కలిచాట్ల కలిచాట్ల
కలిచట్లనా? రైట్ రైట్.
మనిషిని బాగుంటున్నావు.
కొన్నా కొన్నాలే, బాగా కొన్నాలే. ఏనా ఎంత చెప్పినావు?
ఒకటి ఇరవై ఐదు ఒకటి ఇరవై ఐదు
నా ఒకటి ఇరవై ఐదు. అడిగిరా ఏమన్నా?
అడిగినారు, లక్ష కడుతున్నారు.
ఎంత కడుతున్నారు? లక్ష కడుతున్నారా? ఎన్ని పనులు?
పళ్ళు వేసినాయి.
అన్ని లక్ష కడ. ఎవరు?
ఫ్యామిలీ
ఫ్యామిలీ మాల వారం వారం వస్తుంటావా వ్యాపారం? ఏనా ఎంత చెప్పినావు?
లక్ష ముప్పై ఇచ్చిన.
లక్ష ముప్పై. ఎంత అడుగుతున్నారా ఏమన్నా?
నేను అడగలే.
అడగలేదా? ఎవరన్నా మళ్ళీ వ్యాపారమా?
తలగా కూడా యాభై వేల బాడు.
ఎంత చెప్పినావన్నా?
డెబ్బై ఐదు చెప్పినామన్నా.
డెబ్బై ఐదు అడుగుతున్నారేమన్నా?
అడుగుతున్నారు.
ఎవరు మంది?
కొందరు
కొంతలపాడు. రైతా వ్యాపారమా?
రైతులమే.
రైతులేనా? వారం వారం వస్తుంటా మళ్ళీ లేనా? ఇది ఒక ఇదే ఇది వచ్చినా
ఎలా బా ఇవాళ వచ్చిన ఒకటింటికనే పోయింది.
అంటే ఇది అమ్మి ఇది అమ్మి మళ్ళీ వేరేది కొనుక్కుంటారా?
ఒకటి అమ్మినాము, దీన్ని అమ్మి కోడలు తేవాలని.
ఆహా ఆహా, కూడదులు చిన్న నాతో తేవాలని పాల పనులు అవి. ఎంత చెప్పినావురా? లక్ష పద్దెనిమిదా? మంచిదిరా, బాగా చేస్తున్నారా వ్యాపారం. అడిగారా ఎవరన్నా? తగ్గేదేలేను అనువై. ఎవరు? తిమ్మాపురం. ఏమన్నా ఎంత చెప్పినారన్నా?
ఒకటి పదహైదు చెప్తున్నాను. ఒకటి పదహైదు.
లక్ష పదహైదు. ఎవరు?
రెండు పిల్ల
ఎర్రగుంట్లపల్లె. అడిగిరా ఏమన్నా? ఇంకా స్టార్ట్ ఇప్పుడే కాబట్టి ఇంకా అడుగుతారులే.
అకౌంట్లో కొడుతున్నారు డబ్బులు.
ఏనా ఎంత చెప్పినావునా? తొంభై ఆరు చెప్పినావు. అడుగుతున్నారేమన్నా? ఎంత అడుగుతున్నారు? ఎనభై అడుగుతున్నారా? అన్న అన్ని అన్ని కడ వెళ్ళినావా? ఏనా బాగున్నావా? ఎంత చెప్పినావు?
యాభై ఎనిమిది.
ఎనిమిది. అడిగిరా ఏమన్నా?
యాభై కడిగి.
యాభైకి అడిగిరా?
ఎంత చెప్పినావు?
తొంభై ఐదు అన్నా.
తొంభై ఐదు. మాల వ్యాపారం వ్యాపారమా వారం వారం రైతా వ్యాపారమేనా? ఎంత కడుగుతున్నారు?
తొంభై.
తొంభై. ఆ వారికి పెట్టుకోకూడదా? అంటే ఇదేనా జాగానే ఇది? ఆ దూడలన్నా ఆ వారికే వస్తాయి కదా ఎక్కువ.
ఏడ బండి ఏడన్నా ఏడ బాగుంది ఏడ
ఏడ ఉంటే ఆడనే, ముందు నుంచి ఆడ అలవాటు అంటే ఆడనే ఇంకా. ఎవరు మంది?
రంగాపురం
రంగాపురం. ఎవరు మధ్యలో స్వామి రంగాపురమా?
పదకొండు కల్లా గుడ్డల.
పదకొండు సార్ రంగాపురమా? ఎంత చెప్పినావు?
ఎనభై ఐదు చెప్పిన.
ఎనభై ఐదు. ఎవరు?
ఎంగనంపల్లె.
ఎంగళంపల్లి ప్యాపిలి. అన్ని పనులు కడ వెళ్ళినాయా పనులు?
నాలుగు వల్ల ఆరు వల్ల.
నాలుగు పనులు ఆరు పనులు. అది
అది నాలుగు, ఇది ఆరు.
ఇది ఆరుది.
ఎనభై ఐదు చెప్పిన. ఐదు పని గ్యారంటీ, రెండు పక్కలు కట్లు పెడతాం.
ఏనా ఎంత చెప్తివి?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు. అడుగురు ఏమన్నా?
అడుగుతారు.
ఎవరు మంది?
బోదేపాడు బోదేపాడు
బోదేపాడు. ఎక్కడ? యా యా మండలం?
మూడు మూడు దగ్గర గోనెగండ్ల మండలం.
కోడుమూరు దగ్గర వచ్చినావా? ఎన్ని పనులు?
ఆరు వాళ్ళు
ఆరు పనులా? రైతా వ్యాపారం చేస్తుంటావా?
రైతు
రైతా. మళ్ళీ ఇది ఒక వారమే రావడం, వారం వారం వస్తుంటావా?
వస్తాం అనుకో తక్కువ.
కొనడం అమ్మడం.
నేనేం చేయాలి పనులు ఏం దాని దాని
ఏనా ఎంత చెప్తావన్నా? ఎంత చెప్తివి?
ఒకటి పది చెప్తున్నా.
ఒకటి అడుగుతున్నారేమన్నా?
బంగారు ఎనభై ఐదు.
ఛానల్ పేరేమి? ఛానల్
ఎన్ని పనులనా?
ఆరు పళ్ళు.
యా ఊరు? ప్యాపిలా. మళ్ళీ వారం వారం వస్తుంటావా? ఏనా ఎంత చెప్తావన్నా?
లక్ష ఇరవై చెప్తున్నా.
లక్ష ఇరవై. అడుగుతున్నారా? ఎంత అడుగుతున్నారు? ఏ ఇంత ఎత్తున్నాయి ఇవి అన్ని దానికంటే? ఇవే ఇవే ఇదేం జాతి ఇది? అన్న ఎంత చెప్తావన్నా?
తొంభై చెప్పినాను.
తొంభై. అడుగుతున్నారేమన్నా? ఎవరన్నా?
కులం కుర్తి
పులకుర్తి. ఎన్ని పనులే?
పాల పళ్ళు.
పాల పనులా?
ఏనా ఎంత చెప్తావనా? లక్ష ఐదు. ఎవరు? ఆరు పండ్ల. ఎవరు మంది? ఫ్యామిలీ ఫ్యామిలీ నుంచి వచ్చినావు. మాకు రైతా వారం వారం వస్తుంటావా లేకపోతే రైతా అన్న వారం వారం వస్తుంటావా వ్యాపారమా? సరే రైట్ అన్న. ఎంత చెప్తావన్నా?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఒకటి ఇరవై ఐదు, లక్ష ఇరవై ఐదు. ఎవరు మంది
మునగాల.
వస్తుంటావా? వారం వారం వస్తుంటావా? రైతా?
ఈ వారం వచ్చిన
రైతా? ఏం అమ్మ అమ్మ అమ్మడానికి కారణం?
ఏం లేదు, మేత తక్కువ ఉంది, లాభపడుతున్నాం.
మరి ఇట్లా ఇవి అమ్మి వేరే తీసుకున్నావనా?
తీసుకుని తీసుకుని బాగా బిడ్డ చేసుకుని మేత అయిపోయింది.
మేతలు లేవు. మేతలు వచ్చినప్పుడు తీసుకుంటావు. వానాలు వాడాలా మేతలు రావాలంటే అప్పుడు తీసుకుంటావేమో వానాల కాలం. అప్పుడు రేట్లు ఇంకా జాస్తి పెరుగుతావే.
పెరిగితే పెరిగితే అప్పుడు మరి ఇప్పుడు మేత ఏం పెడతావు? మేత కొనాలంటే ఒక బండి ఇరవై వేలు చెప్తారు, నెల కాదు.
నీళ్ళు నీళ్ళు ఉండవా?
నీళ్ళు ఉండవు, లేవు లేవు, మాకు మేత
నీళ్ళు కానీ లేవు. కాలువలు లేవా? కాలువలు కాలువ.
లేవు లేవు, మొత్తం మెట్టనే కొడతాం.
ఏనా ఎంత చెప్తావనా?
లక్ష ఇరవై రెండు చెప్తే
లక్ష ఇరవై రెండు. ఎన్ని పనులు?
పనులు అన్నీ వేసినాయి, అన్నీ వేసినాయి.
అన్ని కళలు వేసినాయి. ఎవరు?
పోయినకుండా
కోయిలకొండ. అడుగుతున్నారా ఏమన్నా? అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు అప్పుడే?
లక్ష పది అట్ట అడుగుతున్నారు.
లక్ష పది. ఎంతకి వెళ్ళాలనుకున్నావు లాస్ట్?
లక్ష పదహైదు అట్లా వెళ్ళాలి.
లక్ష పది ఐదు అట్లా. ఏనా ఎంత చెప్తివి?
యాభై ఐదు.
యాభై ఐదు. అడిగిరా ఏమన్నా? ఎన్ని పనులు?
నాలుగు వాళ్ళు.
నాలుగు పనులా? ఎవరు?
నరడుపుల.
నేరేడుపల్లె. యా మండలం వస్తుంది?
గోయండ్ల మండలం.
మండలం వస్తుంది. మాలో రైతా వ్యాపారం చేస్తుంటావా?
యాల రైతు.
రైతులేనా? ఏది అమ్మదలుచుకున్నావు?
ఇంకొకటి ఉంది ఎద్దు, ఎక్కువ ఎద్దు ఉంది.
అంటే ఇది మూడోదా? ఇది ఉండే రెండు. ఏనా ఎంత చెప్పినావు? ఎంత చెప్పినావు అన్నా?
లక్ష ఇరవై
లక్ష ఇరవై. ఏమన్నా అడిగారా?
అడుగుతున్నారు.
ఎంత కడుతున్నారు?
లక్ష పది కడుతున్నారు.
లక్ష పది కడుతున్నారు. ఎన్ని పనులు?
అన్నీ వేసినాయి.
అన్ని కడలు వేసినాయి. మళ్ళీ చేద్దానివేనా? వ్యాపారమా లేకపోతే రైతా? నువ్వు రైతా వ్యాపారమా?
వ్యాపారమే.
వారం వారం వస్తుంటావు. ఎవరు?
మునగాల మూడు రూపాయల.
సరే సరే.
ఏనా ఎంత చెప్తివి? ఎంత చెప్తివి? లక్ష నలభై. ఎన్ని పనులన్నా? ఎవరు? ఉల్చల. ఏమన్నా అడుగుతున్నారా? అడగలేను. ఏనా ఎంత చెప్తావో అన్నా?
ఒకటి ఇరవై
ఒకటి ఇరవై అడుగుతున్నారా ఏమన్నా?
అడుగుతున్నాను.
ఎంత కడుతున్నారు అప్పుడే?
ఒకటి పది మధ్యలో అడుగుతున్నాను.
ఎవరు?
పెద్ద టేబుల్
పెద్ద టేకరు, కర్నూలు నుంచి వచ్చినావు.
కర్నూలు జిల్లా.
మళ్ళీ వ్యాపారమా రైతా?
ఎలా రైతులమే.
రైతులేనా? మళ్ళీ ఎందుకు అమ్మదలుచుకున్నావు?
అంటే సాంగా లావటి తెచ్చుకున్నామని
లాభ మందంగా తెచ్చున్నామని. ఎన్ని పనులు వేసినావు?
పొలం ఎక్కువ అన్నమాట.
ఏంలే అన్నీ ఆరారు బట్టి దూళ్ళ పని ఒకటి ఒకటి
ఆరు వడ్లు ఉన్నాయి.
ఆహా,
అందులో పిల్లలు ఉన్నారు. మేము మనం బయటకు పోయినా ఇబ్బంది లేకుండా ఉన్నా కాడ
అలా వేరే తెచ్చున్నామని. అంటే మాటినావా పెద్ద పెద్దవాళ్ళకైనా?
మాటినా మామూలు లేకుండా సాగు
అంటే మేమే ఉండాలా నీళ్ళు ఆపనికైనా.
ఆహా, పెద్ద ఆవులు ఓనర్ ఉంటేనే మాటింటే మళ్ళీ వేరే వాళ్ళకైతే అసలు.
మామూలుగా వేరే అయితే ఒకటి కొట్టినట్టువి మనం చెప్పినట్టు ఉంటాయి.
ఎవరికొకరు కట్టి పంపిస్తే కూడా పోతాయి.
ఇవి మాటనవు అల్లరి అనమాట.
ఆహా, ఈ మాటినా కదా. అలా అలా అలా.
మామూలుగా కోడుతుళ్ళు కదా,
ఆహా, ఓకే,
అంటే గడం భవని కదా గ్యారంటీ మళ్ళా.
నా జోలు చూసుకోవాలి, గ్యారంటీ పోతాయి గడ.
సరే సరే. ఏనా ఎంత చెప్తివి?
లక్ష చెప్పిన
లచ్చ. ఏమన్నా అడుగుతున్నారా? అడుగుతున్నారా ఏమన్నా?
అడగలే.
అడగల. ఎవరు? ఎవరు?
ఫ్యామిలీ
ప్యాపిలి. ఎన్ని పనులు?
ఆరు వాళ్ళు ఆరు వాళ్ళు
ఆరు పనులా? మళ్ళీ వ్యాపారం చేస్తావా రైతువే?
వ్యాపారమే.
వారం వారం వస్తుంటావు.
యూట్యూబ్లలో పెడుతున్నారా?